అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ప్రధాన వార్తాపత్రికల్లోని ప్రధానమైన వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసరికి twenty eighth November. So so రెగ్యులర్గా మన వీడియో ఈరోజు ఎప్పుడు పదకొండు గంటలు పోస్ట్ చేసేవారమే. ఈరోజు వీడియో అనేది కొద్దిగా లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడు వీడియో రికార్డ్ చేసే టైంకి టెన్ థర్టీ అవుతుంది. నేను కొద్దిగా స్టూడియోకి అందుబాటులో లేకపోవడం వలన సో నాతో పాటు ల్యాప్టాప్ పట్టుకెళ్ళి మీకు వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ రోజుకి అర్థం చేసుకోండి. కంటెంట్ లేట్ చేయకుండా కంటెంట్లో వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీడియోకి మర్చిపోకుండా వచ్చిన వెంటనే ఒక లైక్ చేయండి. రిజర్వేషన్ల కోసం హిందువులంటే అనుమతించం, ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమే, రిజర్వేషన్ల పూర్తికే విరుద్ధం, సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఎస్సీ ధ్రువపత్రం కోసం క్రైస్తవ పిటిషనర్ దాఖలు చేసిన వ్యాజ్యం కొట్టివేత. సో చాలామంది హిందూ నుంచి హిందూ మతం నుంచి క్రిస్టియన్లో క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయినప్పటికీ సో రిజర్వేషన్ల కోసం హిందువుననే ఇప్పటికీ చాలామంది చలామణిలో ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ కానీ లేదంటే ఒక బీసీ వర్గాలకు చెందినవారు కానీ మ్యాక్సిమం బీసీ వర్గాలకు అలా చెయ్యరు, మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ వారే అలా చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ ఎక్కువ కాబట్టి. ఇప్పుడు ఒక హిందూ నుంచి క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయితే వాళ్ళకి అప్పటి వరకు ఏదన్నా క్యాస్ట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది తీసివేయబడుతుంది. ఉదాహరణకు ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళ కానీ పురుషుడు కానీ ఎవరైనా క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయితే వాళ్ళకి ఆ ఎస్సీ రిజర్వేషన్ తొలగించబడుతుంది చట్టం ప్రకారం. ఆ రోజు నుంచి ఎప్పుడైతే వాళ్ళు క్రిస్టియన్గా కనెక్ట్ కన్వర్ట్ అవుతారో ఆ రోజు నుంచి వాళ్ళకి మైనార్టీ రిజర్వేషన్ అనేది వర్తింపు వర్తిం వర్తిస్తుంది అనమాట. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే రిజర్వేషన్ల కోసం వాళ్ళు ఎస్సీ క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయినప్పటికీ రిజర్వేషన్ల కోసం హిందువునని కోర్టులను ఆశ్రయించడం, నాకు రిజర్వేషన్ మాకు క్యాస్ట్ రిజర్వేషన్ కల్పించండి అని కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పును వెలువరించింది. వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలను పొందడానికే తమను తాము హిందువులుగా పేర్కొనడానికి సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని పేర్కొంది. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్ కుల ధ్రువపత్రాన్ని నిరాకరిస్తూ మద్రాస్ హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం ఆ మహిళ తాను హిందువునని పేర్కొనడాన్ని justice justice Pankaj Mithal, justice R మహాదేవన్ల ధర్మాసనం ఇరవై ఒక పేజీల తీర్పులో తప్పుపట్టింది. ఇది ఆమె యాక్చువల్గా క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయిపోయింది. క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయిపోతే ఆమెకు మైనార్టీ రిజర్వేషన్ వర్తిస్తుంది. సో అలా కాకుండా మాకు ఎస్సీ రిజర్వేషను అంటే అప్పటి వరకు ఉన్న ఎస్సీ రిజర్వేషన్ తొలగించబడి క్రిస్టియన్ మైనార్టీ రిజర్వేషన్ వర్తిస్తుంది. కానీ ఆవిడ నాకు ఎస్సీ ధృవీకరణ పత్రాన్ని ఇవ్వాలని, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని స్థానికంగా అప్లై చేసుకుంటే వాళ్ళు నిరాకరించడంతో కోర్టుకు ఆశ్రయిస్తే కోర్టు హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేయలేదు. సో దాని ఫలితంగా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పునే యాక్సెప్ట్ చేసింది. మొత్తం మీద క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయినప్పటికీ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం, క్యాస్ట్ రిజర్వేషన్ కోసం మళ్ళీ వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కూడా హిందూ మతాన్నే వాడుకుంటున్నారు. సో అది తప్పని నిన్న సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అదానిపై చర్చకు విపక్షం పట్టు, స్తంభించిన పార్లమెంటు, వాయిదా తీర్మానాలను తోసిపుచ్చిన ధన్ఖడ్, ఉభయ సభలు నేటికి వాయిదా. అదానిపై నిన్న పార్లమెంట్లో చర్చ జరపాలని, అదానిపై చర్యలు తీసుకోవాలని, విచారణ జరిపించాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. సో దాని సో దాని ఫలితంగా నిన్న పార్లమెంట్ సభల్ని నేటికి వాయిదా వేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా మ్యాక్సిమం ఆ రచ్చ జరగవచ్చు. అదానిపై మాట్లాడడానికే వాళ్ళు విపక్షాలు పట్టుబడతాయి. సో మరి ఎంత మేరకు ఈరోజు సభలు స సమంజసంగా సాగుతాయి అనేది మనం చూడాలి. పేరుకే సెకి ఒప్పందం అదానితోనే, అనుబంధ ఒప్పందాలే అందుకు నిదర్శనం. మొత్తం విద్యుత్ ఉత్పత్తి అదాని ప్లాంట్ల నుంచే, అది అదాని విద్యుత్ అనే విషయం గత ప్రభుత్వ పెద్దలకు ముందే తెలుసు. మొత్తం మీద దేశం మొత్తం మీద ఒక బర్నింగ్ టాపిక్ ఇది ఇప్పుడు అయిపోయింది. విపక్షాలు విపరీతంగా పట్టుబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు అదేవిధంగా వ్యాప్తంగా ఒక చర్చకు తరలైపోయి మరొక బ్యానర్ పేజీ వార్త చూసుకుంటే మారిటైమ్ హబ్గా రాష్ట్రం, ఓడల తయారీ మరమ్మతుల ప్రాజెక్టులకు ప్రాధాన్యం. పర్యాటక రంగంలో అనుసంధానం పర్యాటక రంగంతో అనుసంధానం, పోర్టులు, షిప్పింగ్ హార్బర్ల నిర్మాణంపై దృష్టి. A P maritime policy twenty twenty ఫోర్పై C M Chandrababu సమీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తీర ప్రాంతాలను గుర్తించి వాటిలో పోర్టుల అభివృద్ధికి, అదేవిధంగా తీర ప్రాంతాలను టూరిస్ట్ స్పాట్స్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక విధానాన్ని రూపొందిస్తున్నారు. అలాగే షిప్పింగ్ హార్బర్లు కూడా రూపొందించడానికి ఒక విధానానికి రూపకల్పన చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఒక వార్తను ఈనాడు బ్యానర్ పేజీలో హైలైట్ చేయడం జరిగింది. ఇక పల్లె గొంతు తడిపేందుకు సహకరించండి, జల్ జీవన్ మిషన్ అమలుకు అదనపు నిధులు ఇవ్వండి, ప్రధాని మోదీకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వినతి. ఎర్రచందనం విక్రయాలు ఎగుమతుల కోసం టాస్క్ ఫోర్స్, కేంద్ర అటవీ శాఖ మంత్రి విజ్ఞప్తి. నిన్న పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. సో జల్ జీవన్ మిషన్ కింద రాష్ట్రానికి రావాల్సిన నిధులను ముందే ఇవ్వాలని, దానికి సహకరించాలని ఆయన మొన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా కలవడం జరిగింది. అలాగే కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. సో నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రధాని నరేంద్ర మోడీ గారితో మాట్లాడడం జరిగింది. పల్లెల్లో ఇంటింటికి కుళాయి ద్వారా నీరు అందించే బృహత్తర లక్ష్యంతో కేంద్రం తీసుకొచ్చిన జల్ జీవన్ మిషన్ పథకాన్ని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం గాలికి వదిలేసిందని, దాన్ని సమగ్రంగా దాన్ని సమర్థంగా అమలు చేయాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయాలన్నీ నిర్ణయాలకి కేంద్రం నుంచి సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు. సో ఇదొక వార్తను మనం చూసుకోవచ్చు. అదేవిధంగా రఘురామ రఘురామకృష్ణరాజు వైకాపా ఎంపీగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసినప్పుడు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారని కస్టోడియల్ అప్పుడు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్కు గురి చేసిన కేసులో మొన్న విజయపాల్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో నిన్న ఆయనను విచారణకు ఆదేశ కోర్టు విచారణకు ఇస్తూ పద్నాలుగు రోజులు రిమాండ్ను విధించింది. అదొక వార్తను హైలైట్ చేయడం జరిగింది. ఇక అది రఘురామ హత్య కుట్ర, ఆయనకు బైపాస్ సర్జరీ జరిగిందని తెలిసి గుండెలపై కూర్చున్నారు. ప్రత్యక్ష సాక్షులను నాటి సిఐడి అధిపతి సునీల్ కుమార్ బెదిరించారు. కేసు నమోదు అవ్వకముందే రఘురామ అరెస్టు కోసం హైదరాబాద్కు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు అధికారులు మొత్తం అసలు ముచ్చెమటలు కాచుకుంటున్నారు అధికారులు మొత్తం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆకృత్యాలకు అండగా నిలిచిన వారు ఎవరైతే ఉన్నారో, కొమ్ము కాసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు బలైపోయిన పరిస్థితి ఉంది. సో ఇంకెంతమంది ఇది ఇది అప్పుడే తేలదు. సో ఇందులో చాలా చాలామంది పెద్దలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అప్పుడు రఘురామకృష్ణరాజు గారిని కాళ్ళకు కాళ్ళను తాళ్ళతో కట్టేసి విపరీతంగా హింసించారనేది రఘురామ కృష్ణరాజు గారి ఒక స్టేట్మెంటు. నలుగురు వ్యక్తులు ముసుగులేసుకొని వచ్చి మరి ఆయనను చితకబాదారనేది ఆయన చెప్పుకొస్తున్నారు. సో ఇది ఈనాడులోని బ్యానర్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలోకి వెళ్తే Amaravati two point O republic republic వేడుకలు అక్కడే, రాజధాని కీలక ప్రాజెక్టుల పునరుద్ధరణకు త్వరలో శ్రీకారం. పదిహేనున ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ క్వార్టర్ల సహ నిర్మాణ సహా నిర్మాణ పనులన్నీ పునఃప్రారంభం. తొమ్మిది నుంచి ఇరవై నెలల్లో ఆయా పనుల పూర్తికి డెడ్లైన్. అమరావతి రాజధాని పునరుద్ధరణ పనులు డిసెంబర్ పదిహేనున ప్రారంభం కాబోతున్నాయి. రెండు వేల పదిహేడులో మహాయజ్ఞంలో పనులు మహాయజ్ఞంలో పనులు జరుగుతూ కనిపించిన ముఖ చిత్రం మరోమారు సాక్షాత్కరించనుంది. ఆయా ప్రాజెక్టులను బట్టి కనిష్టంగా తొమ్మిది నెలల నుంచి గరిష్టంగా ఇరవై నాలుగు నెలల్లో పూర్తయ్యేలా ప్రభుత్వాన్ని ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించింది. సో అమరావతి పనులు వేగంగా చేయడానికి ప్రభుత్వం పూనుకుంది. అదొక వార్తను చూడొచ్చు మనం. ఇక అమరావతికి యాక్షన్ ప్లాన్ నూట ఇరవై రోజుల్లో పెండింగ్ బిల్లుల చెల్లింపులు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రాజధానిలో ఆగిన పనుల బిల్లులకు పనుల బిల్లులకు ఇన్నాళ్లకు మోక్షం. పనులు చేసినంత వరకు చెల్లింపులు, అదనపు పనులు ఒప్పందం పరిధిలోకి బిల్లులు, అడ్వాన్సులపై వడ్డీ ఉండదు. టెక్నికల్ కమిటీ సూచనలకు ఆమోదం.
ఇక మత్తు వదలాల్సిందే, గంజాయి సాగు రవాణా విక్రేతలకు సంక్షేమ పథకాలు కట్. నాలుగు వందల యాభై మంది పోలీసులతో ప్రత్యేక దళం, ఆరు నెలల్లో గంజాయిని తరమడమే లక్ష్యం. సాగు రవాణా మార్గాలపై నిరంతర నిఘా. వన్ నైన్ సెవెన్ టూకు సమాచారం ఇస్తే పారితోషికాలు. విద్యా సంస్థల్లో లీగల్ కమిటీలు, ఈగల్ కమిటీలు, గ్రామ స్థాయిలోనూ కమిటీలకు బాధ్యతలు, అన్ని శాఖలతో కలిపి సమన్వయం. ఇక్కడ గంజాయి నిర్మూలించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఎవరు గంజాయి సాగు చేసినా, సరఫరా చేస్తూ పట్టుబడిన మత్తు పదార్థాలు విక్రయించినా కటకటాలు లెక్క పెట్టాల్సిందే. అంతేకాదు ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటికి దూరం కావాల్సిందే. ఇది ఒక కీ పాయింట్. ఎవరైనా సరే గంజాయిలో పట్టుబడితే వాళ్ళకి ఆ ఫ్యామిలీ కుటుంబం మొత్తానికి కూడా సంక్షేమ పథకాలు కట్ చేస్తారంట. ఇది ఒకసారి చూసుకోవాలి. ఇక తీరం అభివృద్ధికి హారం, ప్రపంచ స్థాయి మారిటైమ్ రాష్ట్రంగా మారిటైమ్ రాష్ట్రంగా ఏపీ సుస్థిర అభివృద్ధి సాధన లక్ష్యంగా ప్రణాళికలు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జీఎస్డీపీలో పదిహేను శాతం వృద్ధి. ఇక రఘురామ హత్య, ఇక మరో బ్యానర్ పేజ్ వార్త చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో రఘురామ హత్యకు సిఐడి కుట్ర, కాళ్ళు కట్టేసి రబ్బర్ బెల్ట్ లాఠీలతో చిత్రహింసలో కుట్రలో జగన్, సునీల్ కుమార్, పి పిఎస్ఆర్ పాత్ర. ఎంత దారుణం అంటేనండి ఈ ఘటన. నిజంగా రఘురామకృష్ణ గారు ఇచ్చిన స్టేట్మెంటు, నలుగురు వ్యక్తులు వచ్చి ఆయనను కాళ్ళను తాళ్ళతో కట్టేసి బెల్టలు లాఠీలతో కొట్టి ఆయన గుండెకు బైపాస్ సర్జరీ చేసుకుంటే అది కూడా లెక్క చేయకుండా గుండె మీద కూర్చొని గుండెల్ని గుద్ది జగన్మోహన్ రెడ్డి గారిని మీరు తిడతారా అని చెప్పేసి ఆయన పైన కక్ష తీర్చుకున్నారంటే ఒక ఎంపీకే రక్షణ లేకపోతే సాధారణ పౌరుల పరిస్థితి ఏంటి? కుట్రలో జగన్ కొడుతున్నప్పుడు వీడియో తీసింది ఎవరు, ఎవరికి పంపించారో తేలాల్సి ఉంది. ప్రాసిక్యూషన్ రాష్ట్ర జాయింట్ డైరెక్టర్ వెల్లడి. ఇది పరిస్థితి. అదనపు నిధులు ఇవ్వండి ప్రధానికి డిప్యూటీ సీఎం పవన్ వినతి. జల్ జీవన్ మిషన్ జల్ జీవన్ మిషన్ జ జగన్ గాలికి వదిలేశారు. కేంద్రం ఇరవై మూడు వేల కోట్లు కేటాయిస్తే అందులో రెండు వేల కోట్లే ఖర్చు చేశారు. సో ఇది. ఇక సునీల్ కుమార్కు సునీల్ కుమార్ పారిపోయే అవకాశం, లుకౌట్ నోటీస్ జారీ చేయాలి. Deputy speaker Raghuramakrishnamraju demand. Vijaya పాపం విజయపాల్ పాపం పండిందని వ్యాఖ్య. రాజ్యసభకు నాగబాబు అన్న కోసం డిప్యూటీ సీఎం యత్నం. రాష్ట్రంలో ఖాళీ అయిన మూడింట్లో ఒకటి జనసేనకు దక్కేలా ప్రణాళిక. దీనిపై బీజేపీ పెద్దలతో పవన్ చర్చలు. ఓకే, పెద్దల సభలో సేనకు సీటుపై ఓకే. ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్ళడానికి కారణం ఇది కూడా అవ్వచ్చు, ఒక కారణం అవ్వచ్చు ఇది కూడా. హోదా ప్రభుత్వాల వ్యవహారం, ఫలానా నిర్ణయాలు తీసుకోవాలని ఎలా ఆదేశించగలం? హోదా రాకము రాకుంటే ఎవరు ఎలా నష్టపోతారో వివరాలు ఇవ్వండి. కేఏ పాల్ హైకోర్టుకు ఆదేశం. కేఏ పాల్కు హైకోర్టు ఆదేశం. మరొక బ్యానర్ పేజ్ వార్త చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో రాజ్యాంగాన్ని మోసం చేయడమే రిజర్వేషన్ కోసమే మతం మారడం అంటే అంతే. అలాంటి ఆలోచనలు రిజర్వేషన్ పోతూనే దెబ్బతీస్తాయి. హిందూ మతం నుంచి క్రైస్తవానికి మారినప్పుడు వారి కులం గుర్తింపు కూడా కులం గుర్తింపు కూడా పోతుంది. తిరిగి హిందువుగా మారాలంటే తగిన ఆధారాలు ఉండాలి. తనకు ఎస్సీ సర్టిఫికేట్ ఇప్పించాలని తమిళనాడు యువతి సెల్వరాణి పిటిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. అదానిపై దుమారం, జేపీసీతో విచారణకు ప్రతిపక్షాల సభ్యుల ప్రతిపక్ష సభ్యుల డిమాండ్. ఇక మోదీది తుది నిర్ణయం, మహారాష్ట్ర సీఎం ఎంపికపై స్పష్టత ఇచ్చిన షిండే. ఐటీలో కొలువుల పండుగ, వచ్చే ఆరు నెలల్లో పన్నెండు శాతం వృద్ధి.
ఫెంగల్ ముప్పు నేటి ఉదయానికి తుఫాన్గా మారనున్న తీవ్ర వాయుగుండం రేపు రాత్రికి చెన్నై వద్ద తీరం దాటుతుందని అంచనా. తేమ ఇరవై శాతం ఉన్న కొంటాం వాహనాలకు జీపీఎస్ నిబంధన తీసేసాం, ధాన్యం కొనుగోలులో వెసులుబాటు కల్పించాం. Manohar Nadendla Manohar. Mega D S C syllabus విడుదల. అదేవిధంగా జేసీ వర్సెస్ ఆది బూడిద రవాణాపై రగడ, రెండో రోజు లడాయి. కడప జిల్లా ఆర్టీపీపీ వద్ద ఉద్రిక్తత. ఇరువురు నేతలపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. చంద్రబాబు నాయుడు గారు ఎంత కరెక్ట్గా ఉందామన్నా, ఎంత ఇదిగా చేద్దామన్నా ఈ ఎమ్మెల్యేలు నాయకులు చేసే అవినీతులు మాత్రం ఎవరూ ఆపలేరు. జగన్ అదాని అవినీతి ఒప్పందంపై దర్యాప్తునకు ఆదేశించండి, గవర్నర్ అబ్దుల్ నజీర్కు షర్మిల వినతి. కా ఇవి ఆంధ్రజ్యోతిలో బ్యానర్ పేజీ వార్తలు. సాక్షి చూసుకుందాం. ప్రశ్నిస్తే పీడీ చట్టం, నల్ల చట్టంతో చంద్రబాబు సర్కార్ అణిచివేత కుట్రలు, సోషల్ మీడియా పోస్టులను సైబర్ నేరాలుగా నమోదు చేసే పన్నాగం, సైబర్ నేరాల పదాలను చట్టంలో స్పష్టంగా నిర్వచించకుండా కుతంత్రం, పీడీ చట్టానికి సవరణ పేరుతో కూటమి ప్రభుత్వం పన్నాగం, సెక్షన్లు మార్చి చట్టాన్ని ఏమార్చి. సో మొత్తం మీద సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా రెచ్చిపోతే ఇక మీదటి నుంచి ఆటలు చెల్లవు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాను అబ్జర్వ్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఎవరు ఏం పోస్ట్ పెడుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఫార్మసిటీలో ప్రమాదం. అనకాపల్లి జిల్లా పరవాడలోని జేఎన్ ఫార్మసిటీలో ఉన్న ఠాగూర్ ల్యాబొరేటరీ యూనిట్ త్రీలో మంగళవారం రాత్రి విషాదం వాయువు విషవాయువు లీక్ అయింది. దీంతో ఒకరు మృతి చెందగా ఎనిమిది మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనపై వైఎస్ఆర్సీపీ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక సోలార్ లంచాల ఊహాగానాలే ప్రముఖ న్యాయ కోవిదుడు మాజీ attorney general Mukul Rohatgi supreme court senior న్యాయవాది మహేష్ జట్మలాని. నిజం చెబితే ఒట్టు, ఎప్పటికప్పుడు నిందలు, అబద్ధాలు, దుష్ప్రచారాలు, టాపిక్ డైవర్షన్లు, ఎల్లో మీడియా తప్పుడు రాతలు, చంద్రబాబు మాటలు. రాష్ట్ర అప్పులపై అడ్డగోలు అబద్ధాలు, అప్పులు ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లేనని అసెంబ్లీ సాక్షిగా వెల్లడి. సభలో పెట్టిన కాగ్ నివేదికలోనూ అదే ఉంది. ఆ మరుసటి రోజే రాష్ట్ర అప్పులు పది లక్షల కోట్లు, పదకొండు లక్షల కోట్లు, పద్నాలుగు కోట్లు లక్షల కోట్లని అబద్ధాలు. రాష్ట్ర అప్పు ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్లు, అది రాష్ట్రంపై తెచ్చిన అప్పు. ఇక కార్పొరేషన్ అప్పులు, అదేవిధంగా పెండింగ్ బిల్లులు, కాంట్రాక్టర్లకు చెల్లించే చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు, ఇవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్లు. ఎంత చెప్పినా సరే ఈ సాక్షి కానీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ, పెద్ద పెద్ద లీడర్లు కానీ రాష్ట్రమే తెచ్చిన అప్పే కనిపిస్తుంది చెప్తున్నారు తప్ప కార్పొరేషన్ అప్పులు, కార్పొరేషన్ తాకట్టు పెట్టిన అప్పులు చెప్పడం లేదు. అదేవిధంగా పెండింగ్ బకాయిలు మరి అవి చెల్లించాలి కదా, కాంట్రాక్టర్లకు పనిచేసిన వారికి పెండింగ్ బకాయిలు చెల్లించాలి కదా, అది చెప్పడం లేదు. నేను వైఎస్ జగన్ మీడియా సమావేశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి గురువారం పాత్రికేయ సమావేశం నిర్వహించనున్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఈ సమావేశం జరుగుతుంది. ఇప్పుడు పెట్టే ఈ ప్రెస్ మీట్లు అధికారులు ఉన్నప్పుడు కనీసం మూడు నెలలకు ఒకసారి పెట్టినా సరే ప్రజలు కొంచెం హర్షించేవారు. ప్రజలకు సమాధానాలు చెప్పాలి. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సమాధానాలు చెప్పాలి కాబట్టి ఆ సమాధానాలు మన దగ్గర లేవు కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టలేదు. ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి లేము కాబట్టి ప్రశ్నిస్తే పోయేదేముంది కాబట్టి అన్నీ ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు. సో ఇవి ప్రధాన వార్తాపత్రికలోని బ్యానర్ పేజీ వార్తలు. సో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.